వైద్యులకు, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు ఒక ముఖ్య విజ్ఞప్తి. రేపు అంటే జూలై 29వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 8 గంటల వరకు మన గవర్నమెంట్ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్లో ఈ హాస్పిటల్ సాఫ్ట్వేర్ నుండి నెక్స్ట్ జెన్ సాఫ్ట్వేర్కి మైగ్రేషన్ జరుగుతుంది. ఇది తప్పనిసరిగా జరగవలసిన ఒక ప్రక్రియ. ఇది రేపు జరుగుతుంది కాబట్టి ఎక్కడైతే పేషెంట్ డీటెయిల్స్ నమోదు చేయబడతాయో, అంటే casualty, OP, IP, labs, X-rays, MRI, CT scan, ఇలా ప్రతి చోట కూడా సాఫ్ట్వేర్లో కొంత అసౌకర్యం కలగవచ్చు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మాన్యువల్గా పేషెంట్ డీటెయిల్స్ రాసుకోవాలి. ఈ అసౌకర్యాన్ని చింతిస్తున్నాము కాబట్టి సిబ్బంది అందరూ అట్లాగే వైద్యులు కూడా సహకరించాలి. మీడియా మిత్రులు కూడా తెలియజేయటం ఏందనగా, ఇది ఓన్లీ ఆ 8 అవర్సే ప్రాబ్లం ఉంటుంది. ఆ తర్వాత మనము ఈ మైగ్రేషను, ఈ నెక్స్ట్ జెన్కి మైగ్రేషన్ అయిన తర్వాత ఈ అసౌకర్యం అంతా పోతుంది. కాబట్టి దీన్ని గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you.